నామంలో అందరికీ వందనాలు. ప్రియులారా, ఈ ఉదయకాలమున అందరికీ శుభములు తెలియజేస్తూ మొదటి సమూయేలు పద్దెనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలో ఇలాగ రాయబడింది. దావీదు సౌలుతో మాట్లాడుతుంటే, సౌలు దావీదుతో మాట్లాడుతుంటే, చిన్న బాలుడైన ఆ మా మాట్లాడుతుంటే, దావీదుతో మాట్లాడుతుంటే అప్పుడంట సౌలు కుమారుడు యోనాతాను హృదయం అనేది దావీదుతో కలిసిపోయిందంట. తన తండ్రితో దావీదు మాట్లాడుతుంటే ఇక్కడ హృదయం అనేది యోనాతాను హృదయము దావీదుతో కలిసిపోయిందంట. అందుకే దావీదు దావీదుని చూడగానే యోనాతాను ఏమనుకున్నాడంటే నా ప్రాణ స్నేహితుడు అనుకున్నాడంట. అయితే ప్రాణ స్నేహితుడని ఎవరిని అనుకుంటామనంటే ఒక వ్యక్తి మనకు నమ్మకం కలిగినప్పుడు, అతను మంచివాడు అయినప్పుడు, మన బాధ్యతను మన భారాన్ని అతను మోసినప్పుడు నిజంగా అతను మన ప్రాణ స్నేహితుడు అనుకుంటాం. ఈ లోకంలో ప్రాణ స్నేహితులని మనం అనుకున్న ఏదో రోజు మోసం చేయగలరు. కానీ దావీదు స్నేహము, యోనాతాను స్నేహము ఎంత గొప్ప ప్రేమ చూడండి. అందుకే దావీదు అన్నాడు, యోనాతాను చనిపోయిన దినంలో అన్నాడు, ఏమన్నాడు అంటే ఇట్లా అన్నాడు, స్త్రీల ప్రేమ కంటే నీ ప్రేమ మధురమైనది అన్నాడు. అబ్బా ఎంత ప్రేమ కదా! అంతకంటే ముఖ్యమైన ప్రేమ ఉందండి, అది ప్రేమ మర్చిపోద్దండి. మధుర సమూయేలు గ్ర క్షమించండి సామెతల గ్రంథం పదిహేడు పదిహేడులో రాయబడింది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించునని రాయబడింది. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించాడు. ఆయనే కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన నాథుడు, పాపులను ప్రేమించిన స్నేహితుడు. ఆయన నమ్మండి ప్రియులారా, ఆ స్నేహితుని చూడండి, మన స్నేహితుడు ఆయనే. దేవుడు మనందరం దీవించును గాక. ఆమేన్.